Praise the Lord. ఒక్క మాటలో దేవుని గొప్ప వాగ్దానం. శ్రద్ధగా వింటున్నారు కాదు ప్రతిరోజు. ఈ వాగ్దానాలు వినడం మీకు ఎంతో ఆశీర్వాదం. ఇది మానవుని మాట కాదు కదా, ఇది దేవుని నోట నుండి వచ్చే వాక్కు కదా. మరి ఈరోజు దేవుడు మీతో ఏం మాట్లాడబోతున్నాడు అని ఎదురు చూస్తున్నారా? కీర్తనల గ్రంథము అరవై ఏడవ అధ్యాయము ఆరవ వాక్యంలో రెండవ లైను చదువుతున్నా వినండి. దేవుడు మా దేవుడు మమ్మును ఆశీర్వదించును అని వ్రాయబడింది అక్కడ. ఈ మాట కీర్తనాకారుడు అంటున్నాడు. ఎందుకు ఈ మాట అంటున్నాడనంటే, నేను దేవుని యందు విశ్వాసం ఉంచాను గనుక ఇప్పుడు నేను ఇబ్బందులలో ఉన్నప్పటికీ దేవుడు నన్ను ఇంకా ఆశీర్వదిస్తాడు. ఇప్పుడున్న స్థితి కన్నా రానున్న స్థితి ఇంకా చాలా గొప్పగా దీవిస్తాడు అని కొంచెము ఆశీర్వదించబడిన బిడ్డ ఇంకా ఎక్కువ ఆశీర్వాదం పొందుతానని నమ్మకంతో అంటున్న మాట. ఒకవేళ ఆశీర్వాదం లేకపోతే నేను ఖచ్చితంగా ఆశీర్వదించబడతాను అని నమ్ముతూ చెప్తున్నటువంటి మాట. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఆమేన్ చెప్పాలి గట్టిగా. ఆశీర్వదిస్తాడు. ఎలాంటి ఆశీర్వాదం అని అంటే ఆయన నిన్ను మరిచిపోలేదు. చాలా అద్భుతంగా ఉంది చూడండి. దేవుడు మా దేవుడు మమ్మును ఆశీర్వదించును, దేవుడు మమ్మును దీవించును. ఆమేన్. ఈరోజు ఈ మాట మీరు చెప్పండి నాతో కలిసి. దేవుడు మా దేవుడు మమ్మును ఆశీర్వదించును, దేవుడు మమ్మును దీవించును. అన్నారా నాతో కలిసి? మళ్ళీ చెప్తారా? దేవుడు మా దేవుడు మమ్మును ఆశీర్వదించును, దేవుడు మమ్మును దీవించును. ఎంత చక్కని మాట. దేవుడు నిన్ను మరిచిపోలేదు. ఆయన తన యందు విశ్వాసం ఉంచు వారికి ఏ మేలు చేయక మానడు, తన యందు నమ్మిక ఉంచు వారికి ఏ మేలు చేయక మానడని చెప్పబడిన ఆ మాట ఈరోజు నీ జీవితంలో దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. నీ వ్యాపారం ఈ సంవత్సరం చాలా వర్ధిల్లుద్ది. మీ వాహనాలలో మీకు మంచి రాబడి కలుగుద్ది. మీరు చేసే వ్యవసాయంలో, మీరు చేసేటువంటి చేతి పనుల్లో ఈ సంవత్సరం చాలా ఆశీర్వాదాలు వస్తాయి. చూడండి, మీరు క్రొత్త క్రొత్త వాటిని సంపాదిస్తారు ఈ సంవత్సరం. హల్లెలూయా. కారణం ఏంటంటే దేవుడు మిమ్మల్ని దీవించబోతూ ఉన్నాడు. ఆ దీవెనలు మీకు మీ బిడ్డలకి దేవుడు సమృద్ధిగా ఇవ్వబోతున్నాడు. పొందుకోవాలని ఆశపడుతున్నారు కదా. కనులు మూయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ కొందనాలు. దేవుడు మమ్మను దీవిస్తాడు అని ఈ బిడ్డలు నమ్మారు ప్రభా. మీ వాక్కుని నమ్మారు, మీ వాగ్దానాన్ని నమ్మారు. స్తోత్రాలు నాయన. ఈ బిడ్డలను మీరు దీవించి ఈ సంవత్సరం మరి ఎక్కువ గొప్ప చెయ్యమని యేసు నామములో ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్.
దేవుడు నిశ్చయముగా మీ కుటుంబములను దీవించుచూ ఉన్నాడు. ఆల్రెడీ ఆ బ్లెస్సింగ్స్ మీ దగ్గరికి ఇప్పుడే రావడం మొదలయ్యాయి. వాటిని మీరు స్వీకరించండి. మీరు మీ కన్నులతో ఈ ఆశీర్వాదాలను చూస్తారు. God bless you. God bless you all.
Siluva mission Addada స్వస్థతశాల వారిచే నిర్వహించబడుచున్న శక్తివంతమైన ప్రార్థనా కూడిక, దేవునితో ముఖాముఖి ప్రార్థన. దేవునితో ముఖాముఖి ప్రార్థన ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం సాయంత్రం ఆరు గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో అడ్డాడనందు జరుగును. పూర్వపు దినములలో దేవుని ప్రజలు వారి శ్రమల నుండి విడిపించబడి దేవుడు అనుగ్రహించు గొప్ప ఆశీర్వాదములను పొందవలెనని మొర్దెకై, దావీదు, దానియేలుల వంటి మహాభక్తులు ఎందరో గోనెపట్టా కట్టుకుని బూడిదను పోసుకుని చేసినటువంటి శక్తివంతమైన ప్రార్థనను పోలి ఈ అంత్య దినములలో దేవునిచే ఎన్నుకొనబడి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా ప్రతి ఏటా ఈ విధమైన శక్తిగల ప్రార్థనలు చేయుచు నెలల తరబడి ఉపవాసములో గడిపి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజలు దీవించబడుట కొరకు బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి రోగులైన వారెందరూ స్వస్థత పొందుకొనుచున్నారు. సంతానము లేని వారు దేవుని మహాదయలో బిడ్డలను పొందుకొని సంతోషించుచున్నారు. మేలులు పొందిన వారు తమ సాక్ష్యములతో దేవుని మహిమపరచుచున్నారు. అనేకులు వాక్యము ద్వారా పట్టబడి మారు మనస్సు పొంది రక్షించబడుచున్నారు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం సాయంత్రం ఆరు గంటల నుండి Addada స్వస్థతశాల నందు మునుపెన్నడూ కని విని ఎరుగని రీతిలో జరిగే ఈ అరుదైన శక్తిగల ప్రార్థనా కూడికలో తప్పక పాల్గొనండి. మీ సమస్త పాప శాప దోషముల నుండి విడిపించబడి దేవుడు అనుగ్రహించు గొప్ప మేలులను పొందండి. ముఖ్య గమనిక: ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి Addada స్వస్థతశాల నందు బేతెస్తా సిలువ కోనేరు పండుగ నిర్వహించబడును.
ఆశీర్వాదము కొరకు తైలముతో అభిషేకించి రోగుల స్వస్థత కొరకు, గర్భఫలం లేని వారి సంతాన ప్రాప్తి కొరకు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలమును వచ్చిన వారందరికీ ఉచితముగా అందించెదరు. రండి, దోషము తొలగి దీవెన కలుగు ఈ దైవిక ప్రార్థనలలో పాల్గొని దీవించబడండి. ఆరాధన అనంతరం వచ్చిన వారందరికీ ఆశీర్వాద భోజన వసతి కలదు. ఏ భేదమును లేదు, అందరూ ఆహ్వానితులే.
సాక్ష్యం ఏంటంటే, నేను ఐదారు సంవత్సరాల నుంచి మందులు వాడుతున్నాను. నాకు కిడ్నీ నొప్పులు వచ్చినాయి, చిన్నగా అయిపోయాయి అని చెప్పారు డాక్టర్లు. అయితే ఇక్కడ ఖమ్మంలో వాడితే వాళ్ళు ఎక్కువ డోస్ మందు ఇస్తే నేను ఇంకా ఎక్కువ అయిపోయింది నాకు. అయితే నేను వరంగల్ నుంచి ఐదు సంవత్సరాల నుంచి మందులు వాడుతున్నాను. నా ఒళ్ళంతా పట్టేసింది, వెనక ముందు ఏ ఎటు చూసినా నాకు ఒళ్ళంతా నొప్పులు పట్టేసినాయి. నేను కింద కూర్చోలేను, ఐదు సంవత్సరాల నుంచి కింద కూర్చోలేను నేను. ఇక్కడికి వచ్చాక పండు తీసుకొని ప్రార్థన చేసుకుని తిన్న తర్వాత ఇక అప్పటి నుంచి నా నొప్పులు అన్నీ పోయినాయి. నేను కింద కూర్చుంటున్నాను, మంచిగా నా పనులు కూరగాయలు కోయడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. అన్ని పనులు చేసుకుంటున్నాను.
స్పాన్సర్ చేసిన టీవీకి ఈ సంవత్సరం స్పాన్సర్ చేయడానికి నా దగ్గర డబ్బులు లేవు. నేనేం చేయాలి దేవా అని ఆలోచించుకుంటుండగా వంద రోజులు పని పెట్టారు. ఆ వంద రోజులు పనికి వెళ్దామంటే కాళ్ళ నిండా బొబ్బలు, షుగరు మరలా పెరిగింది, తట్టుకోలేకపోతున్నా. ఈ బొబ్బలతో నేను నాలుగు కిలోమీటర్లు నడవాలా, నేను ఎలా వెళ్ళాలా, ఒప్పుకొని వచ్చిన నాకు ఎట్లాగా ఐదు వేలు కావాలి దేవా, నాకు శక్తిని ఇవ్వని ప్రార్థన చేసుకొని వంద రోజులు పనికి వెళ్ళిన, పదిహేను వారాలు వెళ్ళిన, మొదట ఆరు వేలు పడ్డాయి, నాలుగు వారాల డబ్బులు. మొదటి జీతం తీసుకొచ్చి ఇప్పుడు టీవీకి స్పాన్సర్ చేసి సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతున్నా. ఇంకా చేయటానికి నాకు శక్తినిచ్చిండు. కాళ్ళకున్న బొబ్బలు పోయినాయి, బీపీ పోయింది. నేను పని చేసుకోవటానికి దేవుడు నాకు సహాయం చేసిండు. ఇంకా ఇంట్లో పని కాడ చేసుకుంటున్నా నేను, ఎవరు సహాయం లేకుండా చేసుకుంటున్నా. ఈరోజు పని చేసుకోవటానికి నాకు దేవుడు సహాయం చేసిండు. ఈ దేవుడు చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఆత్మకూరులో ఫిబ్రవరి ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
ఖమ్మంలో ఫిబ్రవరి ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచిగంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
మిర్యాలగూడలో ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
Addada లో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో ఫిబ్రవరి పదివ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
డోన్లో ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, డోన్.
నెల్లూరులో ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఫిబ్రవరి పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
రేపల్లెలో ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. గుంటూరులో ఫిబ్రవరి పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
అనంతపురంలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
గుంతకల్లులో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వైజాగ్లో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, సుబ్బలక్ష్మి నగర్, విశాఖపట్నం.
ఆదోనిలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. పాలకొల్లులో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా మర్చెంట్ అసోసియేషన్ బిల్డింగ్, బస్టాండ్ వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్దడోర్నాలలో ఫిబ్రవరి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, Kurnool road, Pedda Dornala. నర్సరావుపేటలో ఫిబ్రవరి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, పల్నాడు జిల్లా. నల్గొండలో ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana. మాచర్లలో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. కాకినాడలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.